Welcome to PV5 News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో జాతీయ హస్తకళల వారోత్సవాలలో భాగంగా శిల్పి కళాకారులకు పనిముట్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరప్రసాద్లు NHDP కింద 50 మంది రాతి శిల్పి కళాకారులకు మెరుగైన పనిముట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా హంపి అవార్డు అందుకున్న శంకరాచార్యని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, చైర్మన్ హరిప్రసాద్లు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ హస్తకళ అభివృద్ధి సంస్థ APHDC ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ శిల్పి కళాకారులకు టూల్ కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని తెలిపారు. శిల్పి కళాకారులందరూ హెల్త్ కార్డు తీసుకోవాలని, శిల్పాలు చేసే సమయంలో వచ్చే దుమ్ము ధూళి వల్ల ఆరోగ్యం చాలా వరకు దెబ్బతింటుందని, అందుకని ప్రతి ఒక్క శిల్పి కళాకారులు హెల్త్ కార్డు తీసుకోవాలని తెలియజేశారు. ఆళ్లగడ్డ అంటే గతంలో భయపడే వాళ్ళని, ఇప్పుడు ఆళ్లగడ్డ అంటే శిల్పాల అడ్డగా తీర్చిదిద్దామని, రాబోయే రోజుల్లో ఆళ్లగడ్డలో 100 ఎకరాల స్థలం తీసుకొని ప్రతి ఒక్క శిల్పి కుటుంబానికి 3 సెంట్లు స్థలం ఇవ్వడమే కాకుండా ఆడిటోరియం కట్టించి అందులో ఫుడ్ కోర్టు ఏర్పాటు చేసి బయట నుంచి వెళ్లే ప్రయాణికులకు అక్కడే తిని ఆళ్లగడ్డ శిల్పకళా నైపుణ్యాన్ని చూసి వెళ్లేలాగా కట్టిస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు శిల్పకళాకారులు ప్రతి ఒక్కరికి బ్యాంకులో ఇప్పించి ఇంకా డెవలప్మెంట్ చేసేలాగా చేస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఇంతలా కళా నైపుణ్యాన్ని ప్రోత్సహిస్తున్న ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
Our team, please come forward to present bouquet. Heartiest welcome, madam. Andhra Pradesh Handicrafts Development Corporation గౌరవ చైర్పర్సన్ గారు స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. హార్టియెస్ట్ welcome sir. వారికి మన లేపాక్షి స్వాగతంగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మరొకసారి మీ అందరి కరతాళ మధ్య వచ్చేసినటువంటి ఆహ్వానం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
గారికి అభినందనలు తెలియజేద్దామండి. హంపి విరూపాక్ష భువనేశ్వరి స్థలంలో నివసిస్తూ శిష్యులకు సాధన అందిస్తూ లేపాక్షి హ్యాండిక్రాఫ్ట్స్ సంయుక్త ఆధ్వర్యంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ చైర్పర్సన్ గారు, పెద్దలందరూ కూడా టూల్ కిట్ ని అందించడం జరుగుతోంది. హస్త కళాకారులు, రాతి హస్త కళాకారులకు ఈ టూల్ కిట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. పని.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధానమంత్రి వర్యులు శ్రీ మోడీ గారు ప్రత్యేకంగా ఈ హస్త కళాకారులను రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మనం కళలకు పుట్టినిల్లైన భారతదేశం, అది ప్రత్యేకంగా మన దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకమైన కళలకు పుట్టినిల్లుగా మనందరం కూడా ఎంతో గర్వంగా చెప్పుకోదగ్గ విషయం.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకు ప్రత్యేకమైన ఈ కళాకారులందరి మీద దృష్టి, ఎందుకంటే ఆయన కూడా ఒక కళాకారుడు కాబట్టి ఈ కళలను మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కళలను కాపాడుకోవాలా, ఈ కళాకారులందరూ కూడా కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే వీళ్ళ వంశపారంపర్యంగా వస్తున్న వీళ్ళ కళకు మనం సహకారం అందిస్తే తప్ప ఈ కళలన్నింటినీ కూడా మనము ఈ కళాకారులను ముందుకు తీసుకువెళ్ళలేము, ఈ మన ప్రాచీన సంప్రదాయమైన ఈ కళలను కాపాడలేమనే ఆలోచనతో ఈ యొక్క కార్పొరేషన్ కు నన్ను చైర్మన్ గా నియమించినందుకు మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నేను ఆళ్లగడ్డ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలంకారీ నేను అన్నకి ఇందాక చెప్పిన ఆ కలంకారీ శ్రీకాళహస్తిలో ఒక అమ్మాయి పద్మ అని చెప్పి ఒక అమ్మాయి ట్రైనింగ్ ఇస్తుంటది. ఆ అమ్మాయిని ఆళ్లగడ్డకి రమ్మని చెప్పిన నేను. మన దగ్గర మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఆమెకు అటాచ్ చేసి ఇక్కడే ఆమె ద్వారా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసేదానికి కూడా ఈ 4-5 రోజుల్లోనే ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కనపడుతున్నాయి. అదే ట్రైనింగ్ అంటే మామూలుగా కలంకారీ వర్క్ అంటే జనరల్ గా సీతారాముల కళ్యాణంలో ఎక్కువ పెయింటింగ్ అది ఉంటుంది. మన కాడ ఏముంటది? నరసింహస్వామి, అహోబిలం నరసింహస్వామి కథని కలంకారీ వర్క్తో మన ఆళ్లగడ్డ వాళ్ళు చేసేటట్టుగా ఒకటి ప్లాన్ చేస్తున్నాము. అదే కాకుండా ఇంకా మీ శిల్పాలకు సంబంధించి ఆళ్లగడ్డలో ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఒక కథలాగా మార్పించి మొత్తం చీర మీద ఏ విధంగా చేపించాలనేది ఒక పెద్ద ప్లాన్ వేసి దాన్ని కూడా మరి సవితా గారితో కూడా మాట్లాడి దానికి కావాల్సిన నిధులు కూడా అడగాలని చెప్పి కూడా మేమందరం కూడా ప్లాన్ చేసి పెట్టుకున్నాం. సో వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ అంటే ఇంతకుముందు భయపడేవాళ్ళు, ఇప్పుడు కూడా ఆళ్లగడ్డ అంటే వాళ్ళకి ఒకటే గుర్తొస్తుంది, పాముల గడ్డ. ఆళ్లగడ్డ అంటే వాము అంటారు, అట్లా కాదు. ఈసారి నుంచి ఆళ్లగడ్డ అంటే కళాకారులు గుర్తొచ్చేటట్టుగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆళ్లగడ్డ కళాకారుల అడ్డ ఆ విధంగా మార్చడానికి తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తాము. అన్న వాళ్ళందరి సపోర్టు, డైరెక్టర్ సపోర్టు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా, మంత్రులు అందరూ కూడా సహకరించి తప్పకుండా ఈ ప్రాజెక్ట్ ని సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, లాస్ట్ లో ఇంకొకటి, సబ్సిడీల కింద లోన్లు కానీ, సబ్సిడీల కింద మెషినరీ కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటే దాని మీద కూడా దృష్టి పెట్టి తప్పకుండా అది కూడా మరి చేపించడానికి అవకాశం ఉంటే మీ కార్పొరేషన్ ద్వారా చేపించాలని చెప్పి కోరుకుంటూ, ఆల్రెడీ ఎండి గారితో కూడా మాట్లాడాను అన్న. కార్యక్రమంకి విచ్చేసిన అన్నగారికి, డైరెక్టర్ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.